నా పేరు తోట అరుణ్ కుమార్. నేను కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్ రుద్రూర్. నేను 2004 నుంచి యాక్టివ్ ఉన్న కాంగ్రెస్ పార్టీలో. ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనైనా పార్టీ మారలేదు. దానికి 2012 2013లో నేను పిఎస్సిఎస్ డైరెక్టర్గా పోటీ చేయడం, నా యాక్టివిటీస్ చూసి నేను ఇక్కడ రాణంపల్లి విలేజ్లో 3 డైరెక్టర్లు ఉంటే దాంట్లో 2 గెలిపించుకోవడం, దాంతో నాకు వైస్ చైర్మన్గా ఇవ్వడం జరిగింది. అలాగే 2019లో కూడా వైస్ చైర్మన్గా మళ్ళీ నన్నే ఎంపిక చేసుకోవడం జరిగింది. అలాగే 2016లో యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా, అంటే బాన్స్వాడ అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి నాకు ఇవ్వడం జరిగింది. అదే మళ్ళీ నేను పార్టీకి విధేయుడిగా ఉంటూ నా పనితీరుని చూస్తూ మా కాస్రా బాలరాజ్ ఇన్ఛార్జ్గా ఉండే తన నాకు 2023 జూలైలో మండల్ ప్రెసిడెంట్గా ఇవ్వడం జరిగింది. అలాగే దాన్ని 2 years complete అయింది. మా అన్న ఆశీర్వాదంతోనే రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనడం జరుగుతుంది.
సార్, మరి పార్టీ అధికారంలోకి వచ్చి త్వరలో 2 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్న తరుణంలో ఇప్పుడు వరకు మీరు మీ పార్టీ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి, మీ గ్రామంలో జరుగుతున్న కార్యక్రమాల గురించి, ఈ మండలంలో జరుగుతున్న కార్యక్రమాల గురించి చెప్పండి.
మనందరికీ తెలుసు, 21 నెలలే పూర్తయింది మన గవర్నమెంట్ వచ్చి. కానీ ఎన్నో మంచి పథకాలు అమలు ఇంప్లిమెంట్ చేసింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పోల్చుకుంటే చాలా మంచి పథకాలు ఉన్నాయి. 200 యూనిట్ల కరెంటు కానీ, సన్న బియ్యం కానీ, అలాగే ఫ్రీ బస్సు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, అలాగే చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. Ration card, main ration card అండి. ఎందుకంటే గత 10 సంవత్సరంలో ఒక్క సంవత్సరం కూడా మన కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన దాఖలు లేవు. కానీ ఇక్కడ 21 మంత్స్ అయింది, అంతేగాని చాలా కొన్ని వేల వేలలో మనకు రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఇంకా ముందు కూడా చాలా చాలా మంచి పథకాలు ఉన్నాయి. అవన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు మరి ప్రజాస్పందన ఎంతవరకు మీకు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల మీద ప్రజాస్పందన ఎలా ఉంది?
ఇప్పటికైతే చాలా బాగుంది. మా కార్యకర్తలు కూడా ఎప్పుడెప్పుడా అని, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు. దాంట్లో మా సత్తా ఏందో చూపిస్తాం.
సార్, ముఖ్యంగా ప్రజలకి కనీస అవసరాలు, అభివృద్ధి, గ్రామం అభివృద్ధి, రోడ్లు, కరెంటు, తాగునీరు ఇలాంటి మౌలిక వసతులు ఎలాంటి అభివృద్ధి జరిగింది?
మా ఊర్లో మీరు వస్తూ ఉంటే మీకు కనబడ్డాయి అనుకుంటా మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయో. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ప్రతి గల్లీలో ఏ గల్లీ అనేది లేదు, మొత్తం కంప్లీట్గా మా సార్, మా పోచారం సార్ దయ వలన మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. ఆయన అభివృద్ధి, ఆయనకు మించిన నాయకుడు ఉండడు అభివృద్ధి విషయంలో, అది అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కటి కూడా ఏదైనా సరే అన్ని చక్కగా కంప్లీట్ చేసుకున్నాం ఇప్పటి వరకు.
Thank you sir.
నా పేరు తోట సంగయ్య, రాణంపల్లి, రుద్రూర్ మండలంలో గత రైతు సమన్వయ సమితి మండల ప్రెసిడెంట్ చేస్తుంటే నేను ముఖ్యంగా మా పోచారం శ్రీనివాసరెడ్డి ఫాలోవర్స్ని. ఎందుకంటే మా పోచారం శ్రీనివాసరెడ్డి గారు గత టీఆర్ఎస్లో ఉండే అయినా ఈ ఇంత ఎదురుగాలిలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా అతను ఇక్కడ చేసిన అభివృద్ధి పనులు చేసి మా బాన్సువాడ నియోజకవర్గంలో బంపర్ మెజార్టీతో గెలిపించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం చేసే సంక్షేమ పథకాలకి ఆకర్షితుడై తన నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవాలని ఆలోచనతోని మళ్ళా ఇవాళ మన రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఇతని అనుభవాల్ని దృష్టిలో పెట్టుకొని పార్టీకి రావాలని ఆహ్వానించగానే దానికి ఆకర్షితుడై కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలని ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఆలోచించి అతను మళ్ళా కాంగ్రెస్లో రావటం జరిగింది. అతనితోని ఎందుకంటే మా నాయకుడు పోచారం శ్రీనివాసరెడ్డి మచ్చలేని నాయకుడు, అతను నియోజకవర్గాన్నే అభివృద్ధి చేయాలనే తపనున్న వ్యక్తి. అతని ఎంబటే మేము ఎప్పుడో
Sir, గత ప్రభుత్వంలో పాలన ఎట్లా ఉంది, ప్రస్తుత పాలన ఎట్లా ఉంది?
గత ప్రభుత్వంలో కొన్ని కొన్ని జరిగినాయి. ఈ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం రాగానే, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇప్పుడు ప్రతి ఒక్కరు, ఎందుకంటే కొన్ని రేషన్ కార్డులో ఇంక్లూడింగ్ కానీ కొత్త రేషన్ కార్డు ఇవ్వటం కానీ అది గత 10 సంవత్సరాలలో ఎప్పుడు కూడా ఒక్క కార్డు కూడా ఇవ్వలేదు. అట్లా కొంత జనాలు బాగా విసుగు చెందిపోయినరు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అటువంటి ఏదైతే ఉన్నదో కొత్త రేషన్ కార్డు ఇవ్వటం అనేది ఏంది, ఇంక్లూడింగ్ అయితే మేమి అన్నీ జరిగినాయి. అది ఇంతకుముందు గత ప్రభుత్వంలో అది డబుల్ బెడ్రూమ్ ఏదైతే ఉండేనో అది కాంట్రాక్టర్లకు ఇచ్చి కాంట్రాక్ట్ ఖాతాలు ఇస్తే కాంట్రాక్ట్ ఖాతాలకు వెళ్ళి 4 లక్షలు, 4 లక్షలు 20, 5 లక్షలు అని పెట్టడం కానీ 4లో 4.20 అట్లా వచ్చేది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఇందిరమ్మ ఇండ్లుని 5 లక్షలు బెనిఫిషరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే 5 లక్షలు ఒక్క రూపాయి కట్టు లేకుండా 5 లక్షలు నేరుగా బేస్మెంట్కి 1 లక్ష, గోడలు లేవని 1 లక్ష, స్లాబ్ పడితే ఇంకో 2 లక్షలు, మొత్తం పని అయిపోయిన తర్వాత 1 లక్ష. ఇట్లా ప్రతి సోమవారం నాడు టంచనగా, ఎందుకంటే ఆ డెవలప్మెంట్ని చూసి దాన్ని బేరీజుగా చేసుకొని ప్రతి సోమవారము ఎవరికి మధ్యవర్తి లేకుండా, ఈవెన్ మేము లీడర్లకు ఉన్నా కానీ మాకు మా ఇన్వాల్వ్మెంట్ లేకుండా మేము మా నాయకులు మా గ్రామానికి మొన్న కూడా ఒక 40 ఇండ్లు ఇవ్వటం జరిగింది. ఆ ఇండ్లు కూడా ఇప్పుడు ఎందుకంటే అందరూ ప్రారంభించుకున్నారు, దాని బిల్లు కూడా టంచన్గా పడుతున్నాయి. అటువంటిది ఏం లేదు. ఎందుకనంటే ప్రభుత్వం మన ఏదైతే ఉన్నదో ఇప్పుడు కొత్త ప్రభుత్వం కాబట్టి కొంత నిలదొక్కుకోవడానికి కొంత టైం పడుతుంది. అయినా ఒక్కొక్కటి ఎందుకంటే కొత్త పథకాలు ప్రవేశపెట్టకుండా ఉన్న పథకాలనే ఫుల్ఫిల్ చేస్తూ ఉంటే ఇంకా ప్రజలలో ఇంకా మంచి నమ్మకం కలుగుతుందని నా అభిప్రాయం సార్. ఎందుకనంటే ఇక్కడ ఇప్పుడు మా పోచారం శ్రీనివాసరెడ్డి గారు మాకు ఎందుకనంటే ఇక్కడ హనుమాన్ మందిర్కి అయితేంది, మున్నూరు కాపు సంఘంకి అయితేంది, బోయి సంఘంకి అయితేమి, మైనార్టీ సంఘంకి అయితేమి, ఎస్సీ సంఘంకి అయితేమి, ఇవన్నీ సంఘాలకు ఎన్నో నిధులు ఇచ్చి మా గ్రామాన్ని ఎన్నో అభివృద్ధి పథాలను నడిపించిండు. మా గ్రామం అంటే పోచారం శ్రీనివాసరెడ్డి కానీ కాసుల బాలరాజు కానీ మంచి సదభిప్రాయము, మంచి ప్రేమున్న ఊరు కాబట్టి సరిపోతుందా?
నమస్కారం, నా పేరు నెరగంటి బాలరాజు. మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే నిరుద్యోగులు బాగా నారాజుగా ఉండే వాళ్ళని దృష్టిలో ఉంచుకొని 60,000 ఉద్యోగాలు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో సోనియా గాంధీ దయ వల్ల 60,000 ఉద్యోగాలు యువతకు ఇవ్వడం జరిగింది. మరియు ఇంకా 50,000 ఉద్యోగాలకు ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. కావున యువతకు మంచి భరోసానిచ్చిన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అని సగౌరవంగా చెప్పుకుంటున్నాం.
సార్, ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు మీరు ఇప్పటి వరకు ఏమేమి కార్యక్రమాలు పాల్గొన్నారు, ఏం పదవులు చేపట్టారు?
నేను గత టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎంపీటీసీగా చేశాను. తర్వాత మండల పార్టీ జనరల్ సెక్రటరీగా కూడా చేశాను. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా కొనసాగుతున్న పోచారం శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో.
మన అందరికీ తెలుసు, 21 నెలలే పూర్తి చేసుకుంది మన ప్రభుత్వం. ఇంకా 3 నెలల పై మాటనే ఇంకా ఉంది. చాలా 3 సంవత్సరాల పై మాటే ఇంకా పరిపాలన ఉంది మనకు. మంచి మంచి కార్యక్రమాలు మనము ఇంకా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ముందు మనం సన్న బియ్యం, సన్న ధాన్యం చూసుకుంటే దానికి బోనస్ కానీ, అలాగే రైతు భరోసా కానీ, ఇవన్నీ చాలా మంచి పథకాలు. రైతులకు వెన్నుదన్నులుండే ఈ పథకాలు మన ప్రభుత్వం పెట్టినందుకు చాలా ధన్యవాదాలు చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారికి. ఎందుకంటే రైతు లేనిదే రాజ్యం లేదు. కాబట్టి రైతులకు మనం ఎంత సహకరిస్తే, వాళ్ళ ఆశీర్వాదం ఉంటే మనం ఇంకా ఈ 5 సంవత్సరాలు ఉంది, మళ్ళీ నెక్స్ట్ 5 ఇయర్స్ కూడా మనమే అధికారంలో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనకు తెలుసు రాష్ట్ర ప్రభుత్వం మన టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఏ విధంగా అయితే 42% మీద ఫైటింగ్ చేస్తున్నారో తెలుసు. ఉద్యమం తీవ్రతంగా చేస్తున్నారు. ఎంత చేసినా, ఎంత ఒత్తిడి చేసినా బీజేపీకి కనీసం చలనం లేకుండా పోయింది. ఎక్కడ మంచి పేరు వస్తుందో ప్రభుత్వానికి అనే ఒక స్వార్థంతో అది 42% అమలు చేయకుండా చూస్తున్నారు. అలాగే యూరియా కొరతను సృష్టిస్తున్నారు. Not only Telangana, మనకందరి తెలిసింది ఏంటంటే తెలంగాణ ప్రజలకు తెలంగాణలో సృష్టి మన ప్రభుత్వంలోనే ఉందని అనుకుంటున్నారు, కానీ కాదు. అది యూరియా అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేయాల్సిన పని. కానీ మనకు టైట్ చేసేసి మన ప్రభుత్వం మీద బురద చల్లాలనే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, కేరళ కానీ, కర్ణాటక కానీ, మహారాష్ట్ర కానీ, ఏ రాష్ట్రంలో చూసుకున్నా మనకు యూరియా కొరత అనేది చాలా చాలా తీవ్రంగా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.